Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లు గుర్తుంచుకోవాల్సిన 3 ముఖ్యమైన విషయాలు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు గుర్తుంచుకోవాల్సిన 3 ముఖ్యమైన విషయాలు. ఏపీ పెన్షనర్లు ఈ ఏప్రిల్ నెలలో ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల విషయంలో కానీ, ఎస్సీ ఎస్ఎస్ విషయంలో కానీ ఇలా అవసరమైన చోట ఫామ్ 15H సమర్పించాల్సి ఉంటుంది. మీ స్పౌజ్ విషయంలో కూడా 15G లేదా 15H ఫామ్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయం పెన్షన్లు అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. కొంతమంది మర్చిపోవచ్చు. మర్చిపోయిన వారికి జ్ఞాపకం చేయడం కోసం ఈ సమాచారం. ఇక రెండవది చూసినట్లయితే, ఆస్తి పన్నుకు సంబంధించి మున్సిపల్ శాఖ వారు శుభవార్తను చెప్పడం జరిగింది. ఏప్రిల్ 30 లోపు కనుక ఆస్తి పన్నును చెల్లించినట్లయితే వారికి 5% ఆ పన్నులో రాయితీ ఉంటుంది. ఏపీ మున్సిపల్ శాఖ ప్రాపర్టీ ట్యాక్స్ ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించే ఉత్తర్వులు జారీ చేసింది. మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లలో 2025-26 అసెస్మెంట్ సంవత్సరానికి సంబంధించి పూర్తి పన్నును ఈ నెల 30వ తేదీలోపు చెల్లిస్తే 5% రాయితీ కల్పిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే పన్ను డిమాండ్ నోటీసులు ఆన్లైన్లో విడుదలయ్యాక ఈఆర్పి ద్వారా పన్ను చెల్లింపు ఆప్షన్ వస్తుందని, అందుకు ఈ నెల 6వ తారీఖు నుండి వేచి చూడాల్సినటువంటి అవసరం ఉందని ఆ సంబంధిత వెబ్సైట్లో అయితే పేర్కొనటం జరిగింది. ఇక మూడో విషయానికి వచ్చేటప్పటికి ఎంప్లాయీ హెల్త్ కార్డ్ సమాచారం, ఈహెచ్ఎస్ సమాచారం. రిటైర్ అయిన వారు పెన్షనర్ హెల్త్ కార్డ్ని కంపల్సరీగా తీసుకోవాలి. ఎంప్లాయీగా ఉన్నప్పుడు తీసుకున్న హెల్త్ కార్డు రిటైర్ అయిన తర్వాత 6 నెలల వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత పనిచేయదు. సర్వీస్ పెన్షనర్ చనిపోతే వారి హెల్త్ కార్డులు పనిచేయవు కాబట్టి ఫ్యామిలీ పెన్షనర్లు హెల్త్ కార్డును మరలా తీసుకోవాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ పేరుతో ఉన్న హెల్త్ కార్డులు మార్చుకొని ఎన్టీఆర్ పేరుతో ఉన్న హెల్త్ కార్డులను తీసుకోవాలి. మీ హెల్త్ కార్డులో అడ్రస్లో మార్పు ఉంటే మరలా మార్చుకోవచ్చు. హెల్త్ కార్డులో పాత ఫోటో ఉంటే ప్రస్తుతం ఆధార్ కార్డులో ఉన్న ఫోటోను హెల్త్ కార్డులో ఉన్న ఫోటోగా మార్చుకోవచ్చు. హెల్త్ కార్డులో ఉన్న ఫోన్ నెంబర్ పోగొట్టుకున్నా లేదా ఒకవేళ మార్చుకోవాలనుకున్నా కూడా ఈజీగా మార్చుకోవచ్చు. హెల్త్ కార్డులో ఉన్న ఈమెయిల్ అడ్రస్ను కూడా మార్పులు చేసుకోవచ్చు. ఈ విషయాలైతే ఉద్యోగ పెన్షన్లకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి. వాటిని ఒకసారి అయితే మరలా గుర్తు చేయటం జరిగింది.